హలో గాయ్స్, మీకైతే ఈ అడ్వాన్స్ టెక్నాలజీ వీడియోకి స్వాగతం. ఇప్పుడైతే నేను మీకు మ్యాగ్నెటిక్ ఎనర్జీ చూపిపోతున్నా. కొన్ని ఇది మీకు తెలియచ్చు, తెలియకపోవచ్చు. కొన్ని టైప్స్ ఆఫ్ ఎనర్జీస్ ఉంటాయి. Water, wind, magnet, solar and last and final heat energy. వీటితో నేను మీకు రోజు ఒక పార్ట్ చూపిస్తాను అనమాట. ఇదైతే మ్యాగ్నెటిక్. ఓకే గాయ్స్, ఇది మీకు చూపిస్తాను. దీనికైతే పక్కా త్రీ హండ్రెడ్ లైక్స్ అయితే కొట్టండి, గట్టిగా కొట్టేయాలంతే. ఇప్పుడు మీకు చూపిస్తాను, ఒక నిమిషం గాయ్స్. ఇప్పుడు నేను దీనికి ఇట్లా పెట్టాను అనుకో, ఇట్లా ఇట్లా అంటే లైట్ వచ్చింది. ఆగండి గాయ్స్, నేను చీకట్లోకి మిమ్మల్ని తీసుకెళ్ళి చూపిస్తా. సన్ రైజ్ పడుతున్నాయి, అంతగా లైటింగ్ కూడా లేదు కాబట్టి చీకట్లో తీసుకెళ్ళి చూపిస్తా. Let's go guys. ఇప్పుడైతే మీకు ఇక్కడ తీసుకొచ్చాను లైటింగ్లోకి. ఇక్కడ ఇప్పుడు చూసుకోండి, అదే నేను ఇట్లా ఇట్లా మూవ్ చేస్తున్నాను. ఇట్లా మూవ్ చేస్తుంటే కనపడింది. ఇందాక సన్ రైజ్లో ఏం కనపడలేదు. ఇప్పుడు చూడండి, బ్లూ కలర్ లైటింగ్ పెట్టాను కాబట్టి ఇది వెలుగుతుంది. ఇది కాపర్ వైర్ గాయ్స్. ఇప్పుడు ఇది మీకు కనిపిస్తుంది కాబట్టి నేను మళ్ళా సన్ రైజ్లోకి తీసుకెళ్తాను గాయ్స్. మళ్ళా సన్ రైజ్కి వచ్చేసాం. ఇదైతే మీకు తెలియవచ్చు మ్యాగ్నెట్స్. ఇది ఒక్కొక్కటి వంద రూపాయలు ఉంటుంది, కొనుక్కోండి. ఇదైతే కాపర్ వైర్ అండ్ దాని మీద గ్లూ గన్ ఉంది, మీ అందరికి తెలుసు గ్లూ గన్, లేకుండా గ్లూ గన్. మళ్ళా ఈ లైట్ బ్లూ కలర్ది మీ ఇష్టం వచ్చిన కలర్ వేసుకోవచ్చు. దీనికి మాత్రం పాడవకుండా రెసిస్టర్ మాత్రం పెట్టండి కంపల్సరిగా, అప్పుడే వెలిగిద్ది, లేకపోతే వెలగదు గాయ్స్. ఇదైతే ఇంకా ఇది ట్యాప్స్ వేస్తారు చూడండి. దానికి నేను ట్యాప్స్ వేసే ట్యాప్ని తీసేసి దానికి చుట్టి పెట్టాను అనమాట. ఇప్పుడు ఇట్లా ఇట్లా అనగానే లైటింగ్ వచ్చింది, ఇట్లా ఇట్లా అన్నా కూడా లైటింగ్ వచ్చింది అనమాట. ఇది మీకు ఫస్ట్ ఫస్ట్ ఒకటి పెట్టాను ఎల్ఈడి టార్చ్ అని, ఆ వీడియోలో చూశారు ఇట్లాంటివి. అదే నేను ఇప్పుడు చేయాలని అనుకుంటున్నాను. రేపు మీకు సోలార్ ఎనర్జీ అయితే వచ్చిద్ది. ఇది మ్యాక్సిమం మొత్తం కలిపి ఒక త్రీ హండ్రెడ్ వరకు అవుతాయి నాకు తెలిసినంత వరకు. మీకు నేను అన్నీ చూపిస్తాను ఇట్లాంటివి. దానికోసం మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్క త్రీ హండ్రెడ్ లైక్స్ అయితే కొట్టేయండి, అంతే కొట్టేయాలి మరి. ఈ మాగినెట్ ఎనర్జి వీటికి కొట్టేయాలంతే. సరే బా బాయ్.